క్రీడా స్ఫూర్తితో మట్టిలోని మాణిక్యాలను వెలికితీసేందుకు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఎంతగానో దోహదపడిందని మాజీ ఉప ముఖ్యమంత్రి, ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని తెలిపారు. ఇటీవల విశాఖపట్నంలో జరిగిన ఆడుదాం ఆంధ్ర రాష్ట్ర స్థాయి పోటీల్లో ఏలూరు నగరానికి చెందిన పురుషుల క్రికెట్, బ్యాడ్మింటన్ టీంలు ప్రథమ స్థానంలో నిలిచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా బహుమతులు అందుకున్నారు. రాష్ట్ర స్థాయిలో విజేతలుగా నిలిచిన క్రికెట్, బ్యాడ్మింటన్ టీంల సభ్యులను శ్రీరామ్ నగర్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే ఆళ్ల నాని అభినందించారు. ఏలూరు నగర కీర్తిని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరింపజేసిన వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా లక్షలాది మందిలో దాగి ఉన్న క్రీడా స్ఫూర్తి బయటకు వచ్చిందన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా సచివాలయం స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు క్రీడా పోటీలు నిర్వహించిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. క్రీడల ద్వారా మంచి ఆరోగ్యం, మంచి నడవడిక, మానసిక ఉల్లాసం లభిస్తుందన్నారు. ఉజ్వల భవిష్యత్తుకు క్రీడలు ఉపయోగపడతాయని చెప్పారు.
గ్రామ ఫిరంగిలిప్ప అనే చిన్న గ్రామంలో మాలో ఉన్న చిన్న చిన్న టాలెంట్ మేము చిన్న చిన్న గ్రౌండ్లో ఆడుకునేవాళ్ళం. మేము అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడదాం అనే కార్యక్రమం ద్వారా మాకు అవకాశం రావడం, అట్లాగే మేము డిస్టిక్లో కూడా గెలవడం, సార్ దగ్గరికి వచ్చి సార్ ఇలా డిస్టిక్లో గెలిచాము సార్ అనగానే సార్ గొప్ప మనసుతో పిల్లలందరికీ ఏం కావాలని అడిగి ఆయనే ముందుకొచ్చి సారే వాళ్ళ టీ షర్ట్స్, లోయర్లు, షూస్, అలాగే కబడ్డీ టీంకి సంబంధించి కూడా టీ షర్ట్లు, లోయర్లు ఇవ్వడమే కాకుండా అక్కడికి వాళ్ళకి ఏదన్నా భోజనానికి ఏదైనా ఇబ్బంది అవుద్దేమో, అకామిడేషన్కి ఇబ్బంది అవుద్దేమో అని చెప్పి సారే ప్రత్యేకంగా అవన్నీ చూసుకోసామ్మా అని చెప్పి నన్ను కూడా వాళ్ళతో వెళ్ళమని చెప్పి మాకు కావాల్సిన అవసరాలన్నీ చూసుకున్న శాసనసభ నారాయణ గారికి.
ఎఫర్ట్స్ని మా గ్రామం నుంచి.
యాక్చువల్లీ టోటల్గా మనకి ఓవరాల్ ఏపీలో పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల యాభై మంది రిజిస్ట్రేషన్ అయ్యారు. అందులో మన జిల్లాలో the best పదహారు ప్లస్ రెండు పద్దెనిమిది మంది ఉండడం చాలా హ్యాపీ అనిపించింది సార్. టోటల్ రిజిస్ట్రేషన్ కాదు, పదిహేను వేల సెక్రటరియట్స్లో మన సెక్రటరియట్ మన జిల్లాలోనే the best two teams two winners మెన్లో రావడం చాలా హ్యాపీగా ఉంది. సో ఈ టోటల్ రిజిస్ట్రేషన్లో the best ఉన్న వీళ్ళందరికీ కూడా మేము చాలా మా డిపార్ట్మెంట్ నుంచి కూడా కంగ్రాట్స్ చెప్తున్నాము.
రెండు నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువతలో క్రీడా స్ఫూర్తిని నింపుతూ వారి భవిష్యత్తుకు కూడా ఉపయోగపడే విధంగా ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సచివాలయ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షలాది మంది యువతలో క్రీడా స్ఫూర్తిని నింపడంతో పాటు ఆరోగ్యపరంగా కూడా వారికి అందరికీ కూడా వారిని ప్రతి ఒక్కరిని కూడా ఆరోగ్యవంతులుగా ఉండే విధంగా వారిని తీర్చిదిద్దుతూ, ఎందుకంటే మనకందరికీ కూడా తెలుసు యువతకు సంబంధించి ఎటువంటి భవిష్యత్తును అందుకోవాలన్నా ఎటువంటి మంచి అవకాశాలను అందుకోవాలన్నా కూడా వారికి ఆ వయసు నుంచే ఆ స్పిరిట్తో పాటు ఆరోగ్యం కూడా చాలా అవసరం. మన ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడుతూ సభలో అదే విషయాన్ని ఆయన కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగా గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వాలు కూడా చేయనటువంటి విధంగా క్రీడలకు సంబంధించి ఎప్పుడు ఎన్ని ప్రభుత్వాలు మారినా ఆ క్రీడలకు సంబంధించి యువతకు సంబంధించి యువతలో ఉన్నటువంటి ఆ క్రీడా నైపుణ్యాలను బయటికి తీసేటువంటి విషయంలో చాలా నిర్లక్ష్యం వహిస్తూ ఉంటారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ఆర్థికంగా ఇతరత్ర కూడా అభివృద్ధి పరంగా కూడా ముందుకు తీసుకువెళ్తూ మరొక పక్క యువతకు సంబంధించి వారి విద్యకు సంబంధించి వారి ఉపాధి అవకాశాలకు సంబంధించి మరింతగా రాష్ట్ర వ్యాప్తంగా అవకాశాలను కల్పిస్తూనే వారి బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దుతూనే రాష్ట్ర వ్యాప్తంగా పేదల్లోనూ పేద వర్గాలకు సంబంధించి వారి పిల్లల్లోనూ కూడా ఉన్నటువంటి మట్టిలో మాణిక్యాలని వెలికి తీసేటువంటి కార్యక్రమంలో వారిని అందరినీ కూడా వారిలో ఉన్నటువంటి క్రీడా నైపుణ్యాలను వెలికి తీసి వారికి ఇటువంటి అవకాశాలు కల్పించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భారతదేశంలోనే కాదు ప్రపంచ స్థాయిలోనే ఆంధ్రప్రదేశ్కి మంచి పేరు తీసుకురాగల క్రీడాకారులు మా దగ్గర సైతం ఉన్నారు అని నిరూపించడానికి ఈ విధంగా యువత బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దే కార్యక్రమంలో భాగంగా మరి సచివాలయ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈ విధంగా ఆడుదాం ఆంధ్ర పేరు మీద ఎంతో, ఎందుకంటే ఎక్కడన్నా ఒక జిల్లాలోనో ఒక ప్రాంతంలోనో ఇటువంటి ఈవెంట్స్ నిర్వహించడం అంటే అది సాధ్యం, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక తదేకమైనటువంటి దీక్షతో అంకిత భావంతో అటు అధికారులు కానివ్వండి ఇటు ప్రజాప్రతినిధులు కానివ్వండి వీరందరూ కూడా నిమగ్నమై చేస్తే తప్ప ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించడం సాధ్యం కాదు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అంటే ఒక చిత్తశుద్ధి, ఒక నిజాయితీ, ఒక అంకిత భావం ఉండాలి. ఇంత విజయవంతంగా గ్రామీణ స్థాయిలో ఈ కార్యక్రమాలను ప్రారంభించి ఇంత పెద్ద ఎత్తున ఉదాహరణకు ఏలూరులోనే మాకందరికీ కూడా చాలా గర్వంగా ఉంది. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచే రాష్ట్ర స్థాయిలో మరి మా ప్రాంతం నుంచే క్రికెట్లోనూ బ్యాడ్మింటన్లోనూ కూడా మరి రాష్ట్ర స్థాయిలో ప్రథమంగా వచ్చి ఈ విధంగా మరి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగానే అవార్డు తీసుకుంటామంటే, మాకు ప్రైజ్ తీసుకుంటామంటే మాకు చాలా సంతోషంగా ఉంది, మాకు చాలా గర్వంగా ఉంది. కాబట్టి తప్పకుండా ఇంకా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో వీరందరికీ సంబంధించి మరింతగా మరి ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనే కాదు, ముఖ్యమంత్రి గారు ఆలోచన జిల్లా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలోనూ కూడా ఈ విధంగా మరి వెనుకబడి ఉన్నటువంటి మట్టిలో మాణిక్యాలను వెలికి తీసేటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఇది కేవలం క్రీడల వరకే పరిమితం కాదు. మనం ఎంతో మందిని ఎంతో మంది క్రీడాకారులను చూసాం. క్రీడల ద్వారా వారి భవిష్యత్తును కూడా అందుకోగల ఎన్నో పెద్ద ఎంతో మంచి భవిష్యత్తును ఉద్యోగాల్లో కానివ్వండి, ఇతరితర అవకాశాల్లో కానివ్వండి, ఇటువంటి ప్రతిభ కనిపించిన కనబరిచినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అవకాశాల పరంగా కూడా మంచి మంచి ఉద్యోగాల్లోనూ వారి భవిష్యత్తులోనూ వారి జీవితంలోనూ కూడా స్థిరపడే విధంగా కూడా వారి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వారిని సద్వి ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ప్రతి అవకాశాన్ని, జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనూ మన జిల్లాలోనూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకొని దాని ద్వారా బంగారు భవిష్యత్తును పొందాలని నేను కూడా నా హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ, ఈరోజు క్రికెట్ మరి రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచినటువంటి క్రికెట్ టీంకు, బ్యాడ్మింటన్ టీంకు కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారికి తోడు ఇప్పుడు మనకి ఏలూరు పార్లమెంట్ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో అభ్యర్థిగా వస్తున్నటువంటి సునీల్ కుమార్ గారు కూడా వీరికి ప్రోత్సాహకంగా మరి క్రికెట్ టీంకి వారు కూడా అత్యధికంగా వారు కూడా మరి నగదు బహుమతి, అదేవిధంగా బ్యాడ్మింటన్ క్రీడాకారులకు కూడా వారు కూడా నగదు బహుమతి అందజేయడం జరుగుతుంది. వారు కూడా మరి క్రీడలకు సంబంధించి, యువతకు సంబంధించి వారు ఇస్తున్నటువంటి ప్రోత్సాహకానికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు వారికి తెలుపుతూ.